Heads heads heads.
మీరు పక్కా జరగాలి.
Right shot.
అన్న కొంచెం వెనక అన్న అన్న.
Madam, one more.
One more.
Okay ma'am, throw.
Everybody, happy Independence Day in advance. ఇక్కడ మేము అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ తరఫున వీళ్ళ టోర్నమెంట్స్ ఓపెనింగ్కి మేము వచ్చాము. అందరూ బాగా ఆడాలని, అన్ని టీమ్స్ విన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకరు రన్నర్ అప్, ఒకరు విన్నర్ ఉంటే ఎవరైనా ఒకరే గెలుస్తారు. ఓడిపోయిన వాళ్ళకి బాధ ఉండకూడదు, వాళ్ళు స్పోర్టివ్గా తీసుకోవాలి. కాబట్టి అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రావాలి, ఎంకరేజ్మెంట్ అందరికీ ఉండాలి, అన్ని ఈవెంట్స్ బాగా జరగాలి. స్పోర్ట్స్లో లేడీస్ కూడా, లేడీ అడ్వకేట్స్ బాగా పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ లేడీస్ ఎవరు లేరు, ఇద్దరు ముగ్గురే కనబడుతున్నారు. లేడీ అడ్వకేట్స్ని కూడా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఎంకరేజ్ చేసి లేడీ అడ్వకేట్స్ని కూడా ముందుకు తీసుకురావాలని, వాళ్ళని కూడా carroms, antakshari, indoor and out outdoor గేమ్స్లో పాల్గొనేలా చేయాలని నేను కోరుకుంటున్నాను. అన్ని రంగాల్లో కూడా జెంట్స్తో పాటు లేడీస్ కూడా ముందుండాలి కాబట్టి, అండ్ ఇండిపెండెన్స్ డే కాబట్టి ఆడవాళ్ళకు కూడా స్వాతంత్రం వచ్చింది ముందే కాబట్టి వాళ్ళు కూడా బాగా పార్టిసిపేట్ చేయాలి, బహుమతులు గెలుచుకోవాలని నేను కోరుకుంటున్నాను. Wish you all the best to all the teams. అందరూ బాగా ఆడండి.
To everyone. And Independence Day సందర్భంగా ఇక్కడ టోర్నమెంట్స్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ సాడ్ థింగ్ ఏంటంటే జడ్జెస్కి లేదు, ఓన్లీ అడ్వకేట్స్కి ఉంది. కానీ అంటే రెగ్యులర్గా మనం ఎప్పుడు హెక్టిక్ వర్క్తో బిజీగా ఉండి అలా అప్పుడప్పుడు ఏదో ఒక ఈవెంట్ ఏదో అంటే ఇలా ఇండిపెండెన్స్ డే అని ఇంకా మధ్యలో అప్పుడప్పుడు ఇలాంటి గేమ్స్ కండక్ట్ చేయడం వల్ల స్పోర్టివిటీ అండ్ ఒకరికి ఒకరికి మంచి రిలేషన్ అనేది బిల్డ్ అవుతుంది. కమ్యూనికేషన్ అంటే పర్సన్ టు పర్సన్ రిలేషన్ కూడా బిల్డ్ అవుతుంది. అండ్ మీకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. సో ఇలాంటివి ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేసి కొన్ని కొన్ని ఈవెంట్స్ ఇయర్లీ ఒక త్రీ టైమ్స్ అలా, ఈవెన్ మనం ఇంటర్ కాలేజ్ ఎలానో inter court like district courts కోర్టులోనే అలా జోగిపేట్, జహీరాబాద్ వాళ్ళకు కూడా కాంపిటీషన్ కోర్ట్ వైజ్గా అలా బార్ అసోసియేషన్ ఏదైనా ఇనిషియేటివ్ తీసుకుంటే అడ్వకేట్స్కి ఇంకా మంచిగా రిలీఫ్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మేము కూడా అలా చూసి ఎంజాయ్ చేస్తాం అప్పుడప్పుడు. Thank you and all the best to all the participants.
క్రీడల పోటీలకు ఆ, మా యొక్క సంఘ సభ్యులతో పాటు గౌరవ జడ్జెస్ కూడా రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ మేము ఆ, మండే రోజు న్యాయమూర్తులతో పాటు వాళ్ళకు కాంపిటీషన్ ఉంటుంది. మేడం చెప్పిన ఆలోచన కూడా తప్పకుండా చేస్తాం. ఎందుకంటే ఇంటర్ జిల్లాలోని ఇంటర్ కోర్ట్స్ మధ్యలో కాంపిటీషన్ పెడుతున్నాం. ఎక్కడ లేని తెలంగాణ వ్యాప్తంగా న్యాయవాదుల సంగీత విభాగాలు పెడుతున్నాం. నెక్స్ట్ మంత్ తెలంగాణలో అందరూ న్యాయవాదులు సంగీతంలో ఉన్న ఆ, పరిపూర్ణత ఉన్న అందరూ కూడా సంగారెడ్డికి వస్తున్నారు. తెలంగాణ వైడ్గా కేవలం సంగీత నేపథ్యంలో ఒక పోటీల పా- పాటలు పెడుతున్నాం. ఆ రోజు న్యాయమూర్తులు, న్యాయవాదులు అందరూ కూడా ఆ పోటీలు పాల్గొనాలి. దానికి జాతీయ స్థాయిలో అంటే ఆ, గాయకులుగా పేరొందిన వాళ్ళందరూ కూడా వందెమాత శ్రీనివాస్ కావచ్చు, మంగ్లీ కావచ్చు, ఇతర మ- మధుప్రియ కావచ్చు, ఇంకా సునీత కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా వస్తున్నారు సంగారెడ్డికి. వారి సమక్షంలో మరి ఆ యొక్క పోటీలు పాటల పోటీలు ఉంటున్నాయి. తప్పకుండా ఆ, సంగారెడ్డి బార్ అసోసియేషన్ అంటే ఒక ఆ, పాటలు, ఆటలు, ఆ, పండుగలతోటి ప్రాక్టీస్ చేసే ఒక సంస్కృతి ఉన్న సంగారెడ్డి కాబట్టి వచ్చేసినందుకు, మా క్రీడలు ప్రారంభించినందుకు మరొక సభ సవినయంగా స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు madam. Thank you very much. Thank you.